గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ను హైదరాబాద్లో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నగరంలోని రాయదుర్గంలోని My Home భుజాలో ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఆయన్ను అదుపులోకి తీసుకున్నారు. వంశీని హైదరాబాద్ నుంచి విజయవాడ తరలిస్తున్నట్లు తెలుస్తోంది. గత ప్రభుత్వ హయాంలో గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి కేసులో వల్లభనేని వంశీ నిందితుడిగా ఉన్నారు. అయితే వంశీపై మరో కొత్త కేసు నమోదైందని, ఆ కేసులోనే అదుపులోకి తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. వంశీని విజయవాడ పడమట పోలీసులు అరెస్ట్ చేశారు. ఆయనపై బిఎన్ఎస్ సెక్షన్ నూట నలభై ఒకటి, మూడు వందల ఎనిమిది, మూడు వందల యాభై ఒకటి, రెడ్ విత్ మూడు కింద కేసులు నమోదు చేశారు. వంశీపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదైంది. వంశీ ఇంటికి పోలీసులు నోటీసులు కూడా అంటించారు. గన్నవరం tdp ఆఫీసులో ఆపరేటర్ సత్యవర్ధన్ను కిడ్నాప్ చేసి బెదిరించి ఫిర్యాదు వెనక్కి తీసుకునేలా చేశారనే ఆరోపణలతో కేసు నమోదైనట్లు తెలుస్తోంది. సత్యవర్ధన్ను పోలీసులు అదుపులోకి తీసుకుని ప్రశ్నించగా తనను వంశీ అనుచరులు కిడ్నాప్ చేసి బెదిరించి ఫిర్యాదు వెనక్కి తీసుకునేలా చేశారని చెప్పారట. దీంతో వల్లభనేని వంశీతో పాటు అనుచరులపై పోలీసులు తాజాగా కేసు నమోదు చేశారట. సత్యవర్ధన్ను ఆ రోజు వంశీ అనుచరులు కారులో కోర్టుకు తీసుకువచ్చారని, దీనికి సంబంధించి మొత్తం ఆరుగురుపై పోలీసులు కిడ్నాప్ కేసు నమోదు చేసినట్లు సమాచారం. దీనిపై పోలీసులు అధికారికంగా స్పందించాల్సి ఉంది.